Hi friends, welcome to Lion Shabeer Official YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మిలాదే నబీ పండుగ గురించి మాట్లాడుకుందాం. మన పెనుకొండలో milad un Nabi పండుగ ఎలా జరిగిందో ఆ వీడియో క్లిప్స్ని చూస్తూ ఈ పండుగ గురించి తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్టార్ట్ చేద్దామా? ఈ మిలాదే నబీ పండుగ ముఖ్యంగా మహమ్మద్ ప్రవక్త జన్మదినోత్సవం. milad లేదా మౌలాద్ అనే పదాలను సాధారణంగా జన్మదినోత్సవం ఉత్సవాల కోసం ఉపయోగించే పదాలన్నమాట. పూర్వం అల్ ఖైజరున్ అనే ఒక ఆవిడ తను నివసించే కాలంలో Islam ప్రవక్త అయినటువంటి మహమ్మద్ ప్రవక్త యొక్క జన్మించిన తేదీని పురస్కరించుకొని మహమ్మద్ ప్రవక్త జన్మించిన ఇంటిని ఒక మసీదుగా మార్చింది. అక్కడి నుండి మహమ్మద్ ప్రవక్త యొక్క జన్మదిన ఉత్సవాలకు ఒక చిన్న బీజం పడింది. ఆ తర్వాత కొంతకాలానికి మహమ్మద్ ప్రవక్త యొక్క జన్మదిన ఉత్సవాలు ఈజిప్టులో ప్రారంభమయ్యాయి. మహమ్మద్ ప్రవక్త కుమార్తె అయినటువంటి ఫాతిమా జహ్రా ఆమె నుండి వచ్చిన వంశస్థులు మొట్టమొదటగా మిలాదే నబీ ఉత్సవాలను ప్రారంభించారు. పన్నెండు వందల ఏడవ సంవత్సరంలో ఇరాక్లోని మోసుల్ పట్టణంలో మౌలీద్ లేదా మిలాదీ నబీ ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఆ తర్వాత ఈ ఉత్సవాలు ప్రపంచమంతటా వ్యాపించాయి. తర్వాత పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో ఉస్మానియా సామ్రాజ్యంలో ఈ పండుగని జాతీయ పర్వంగా ప్రకటించారు. అదే సమయంలో అనేక దేశాలలో ఈ పండుగ అధికారికంగా గుర్తించబడింది. ఈ పండుగను జరుపుకునే సాంప్రదాయంలో మసీదులను అలంకరిస్తారు. అలాగే మహమ్మద్ ప్రవక్త యొక్క జన్మదినాన్ని అనేక మంది అనేక ప్రదేశాలలో వాళ్ళ ఇళ్లలో కూడా ఒక ఉత్సాహంగా జరుపుకుంటారు. ఉత్సవాలు జరిపే ప్రదేశాలను, వాళ్ళ ఇళ్లను ఎంతో అందంగా అలంకరిస్తారు. అలాగే మహమ్మద్ ప్రవక్త ఎవరు, అతను ఏం చేశాడు, అతని జీవన గాథను, జీవన శైలి గురించి అందరికీ వివరిస్తారు. పిండి వంటలు, తీపి పదార్థాలు అందరికీ పంచిపెడతారు. ఇది మిలాదే నబీ పండుగ యొక్క ప్రాముఖ్యత. మన పెనుకొండలో ఈ పండుగను చాలా ఘనంగా జరుపుకున్నారు. ఉదయం మన ముస్లిం సోదరులు మహమ్మద్ ప్రవక్త యొక్క జన్మదినానికి సంబంధించిన నినాదాలు చేస్తూ పెనుకొండ పురవీధుల్లో ఊరేగింపుగా తిరిగారు. అలాగే ఈ పండగ రోజు రాత్రి ముస్లిం పెద్దలు, యువకులు, ముస్లిం సోదరులందరూ కలిసి పూలతో ఎంతో అందంగా గొప్పగా అలంకరించిన పూల షేరాలను ఊరేగింపుగా డప్పులతో పెనుకొండ పురవీధుల్లో అంతా ఊరేగిస్తూ దర్గా వరకు తీసుకెళ్తారు.
ఈ పండుగ రోజు మన పెనుకొండలో ఒక ప్రత్యేకత ఏంటంటే, మన పెనుకొండలోని హజరత్ బాబా ఫక్రుద్దీన్ దర్గా, బాబాయ్ స్వామి దర్గాలో బాబాయ్ స్వామికి సంబంధించిన మీసంలోని ఒక వెంట్రుకను అందరికీ చూపిస్తారు. కాబట్టి పండుగ రోజు దర్గాకు వెళ్ళడానికి, బాబాయ్ స్వామికి సంబంధించిన మీసంలోని వెంట్రుకను చూడ్డానికి ఉదయం నుండి భక్తులు ఎంతోమంది తరలివచ్చారు. హజరత్ బాబా ఫక్రుద్దీన్ దర్గాలోకి ప్రవేశించాక బాబాయ్ స్వామి సమాధికి ఎదురుగ్గా ఉన్న స్థలంలో ప్రతి సంవత్సరం ఈ మీసాన్ని అందరికీ చూపించడం జరుగుతుంది. దర్గా దగ్గర మహమ్మద్ ప్రవక్త యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఎంతోమంది తీపి పదార్థాలను, ఖీర్ను అందరికీ పంచిపెట్టారు. ఈ విధంగా మన పెనుకొండలో మహమ్మద్ ప్రవక్త యొక్క జన్మదినం మిలాదే నబీ పండుగ జరుపుకున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోలో మన పెనుకొండలో milad un Nabi పండుగ ఎలా జరిగింది, అలాగే milad un Nabi పండుగ గురించి మీ అందరికీ బాగా వివరించానని అనుకుంటున్నాను. నేను చెప్పిన మాటల్లో ఏమన్నా చిన్న చిన్న తప్పులుంటే నన్ను క్షమించండి. ప్లీజ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.